హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నిన్న జరిగినటువంటి కళ్యాణ్ ఫస్ట్ కంటెస్టెంట్ టాస్క్ అండి. ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్లో అయితే కళ్యాణ్ ఎలా ఆడాడు అనే దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ముఖ్యంగా కళ్యాణ్ అంటేనే కొంచెం గేమ్స్లో సూపర్గా ఆడే ఒక వ్యక్తి అండి. కానీ ఇది సపోర్టివ్ టాస్క్ రావడంతో, అది కూడా బ్రిక్స్ బిల్డ్ చేయాలి అని చెప్పడంతో, బ్రిక్స్ వచ్చేసి కళ్యాణ్ ఎంతో అందరికంటే భిన్నగా కొంచెం హైట్లా పెట్టినా కానీ తర్వాత వాళ్ళు కూడా హైట్లా పెట్టొచ్చును. కాబట్టి బ్రిక్స్ విషయంలో కళ్యాణ్ తరనే వేరే వాళ్ళు కూడా ఆడరు అని చెప్పి చెప్పొచ్చును. కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నానండి, అందరూ కూడా బ్రిక్స్ అనగానే మైండ్ ఆలోచన చేయకుండా బ్రిక్స్ అన్ని ఇలా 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 ఎత్తుకునేసి ఒక ఆరేడు బ్రిక్స్ ఎత్తుకోగానే వాళ్ళకి ఫుల్ అయిపోయింది. వాళ్ళు దాన్ని ఎత్తుకొని పోయి మళ్ళీ జోడించుకో, మళ్ళీ ఆడేసి యూత్లు వేసుకొని జోడించుకొని గజ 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 అనేసి మైండ్ అంతా అప్సెట్ చేసుకుంటారు. కానీ కళ్యాణ్ మాత్రం ఎంతో ఒక మైండ్తో సూపర్ ఐడియాతో ఫస్ట్ రెండు బ్రిక్స్ పెట్టుకొని తర్వాత అక్కడ ఎలాగైతే జోడించాలి అని చెప్పేసి అయితే బిల్డ్ చేయాలి ఒక టవర్ అని చెప్పి చెప్పిండ్రో అలాగే ఇక్కడే బిల్డ్ చేసుకుని అలాగ ఈజీగా ఎత్తుకొని పోయి అక్కడ పెట్టుకునేసాడండి. అది మాత్రం కళ్యాణ్ సూపర్ అని చెప్పి చెప్పొచ్చండి. చూస్తూ ఉంటేనే అయ్యో ఎంత బాగా గేమ్ ప్లాన్ చేశారు అని చెప్పేసి అయితే అనుకున్నానండి. నిజంగా రీతు అయితే పాపం ఎంతో కష్టపడేసి ఇలా అలా చేసేసి ఒక 10 బ్రిక్స్ ఇలా పెట్టుకొని వెళ్ళింది. ఇమాన్యుల్ అయితే ఒకదానిపైన ఒకదానిపైన పెట్టుకొని వెళ్ళాడు. కానీ కళ్యాణ్ మాత్రం అలా కాకుండా 2 2 బ్రిక్స్ అక్కడ ఎలా పెట్టాలో ఇలాగే అలాగే పెట్టుకుని వెళ్ళాడు. కాబట్టి చాలా ఈజీ అయిపోయిందండి. యాక్చువల్గా అలా ఈజీ అవ్వడమే కాదు, కళ్యాణ్ టవరే ఎక్కువ ఉండింది. కానీ ఒక ఇది వచ్చేసి ఈ ఫైనలిస్ట్ టాస్క్లో వచ్చేసి ఒక గమ్మత్ ఏంటంటే అవతల వ్యక్తి ఎవరైతే సపోర్ట్ చేయగలరో వాళ్ళే విన్ అవుతారండి, బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. దాంతో మాత్రం తనుజ సపోర్ట్ మాత్రము కళ్యాణ్కి ఎక్సలెంట్ సపోర్ట్ అండి. యాక్చువల్గా తనుజ గనక కళ్యాణ్ గనక సపోర్ట్ చెయ్యకపోయి ఉంటే ఖచ్చితంగా కళ్యాణ్ గెలిచేది చాలా కష్టమై ఉండే అండి. ఎందుకంటే డెమాన్ పవన్ వచ్చేసి ఎంత ఫోర్స్గా వేసేవాడు అంటే అంత ఫోర్స్గా వేసేవాడు. అంత ఫోర్స్గా వేయడంతో కళ్యాణ్ the bricks అంతా వచ్చేసి కిందకి కొన్ని అయితే కిందకి పడిపోయేవి. తర్వాత తనుజ వచ్చేసి రీతుని టార్గెట్ చేసింది. రీతు ఎంత అడుక్కున్నా కానీ లేదు, కళ్యాణ్ ఎవరు టార్గెట్ చేస్తారు, నేను వాళ్ళని టార్గెట్ చేస్తాను అంతే, నేను పక్కా క్లారిటీతో ఉన్నాను, నాకు ఫ్రెండ్ కంటే అతను ఎక్కువ కాబట్టి అని చెప్పేసి అయితే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చెప్పి తన మనసులోని మాట చెప్పి అలాగే మనస్తృప్తిగా సపోర్ట్ చేసిందండి తనుజ. తనుజ సపోర్ట్ వల్లనే కళ్యాణ్ యాక్చువల్గా గెలిచాడండి. ఫస్ట్లో వచ్చేసి రో పెట్టడంలో కళ్యాణ్ చాకచక్యంగా ఆలోచించి పెట్టాడేమో కానీ తర్వాత పెట్టిన తర్వాత కూడా ఇది సపోర్టివ్ టాస్క్ కాబట్టి సపోర్ట్ చేసే ఆడియన్స్, సపోర్ట్ చేసే వ్యక్తులు కానీ హౌస్మేట్స్ కన్నా కరెక్ట్గా కన్నా లేకపోయి ఉంటే ఖచ్చితంగా ఆ రౌండ్లోనే కళ్యాణ్ నేలమట్టమయ్యేవాడు అండి. ఎందుకురా అంటే అక్కడ ఉన్నది డెమాన్ పవన్, తను చాలా ఫోర్స్గా వేసేవాడు. అకస్మాత్ తనుజ కనుక రీతు కనుక పడగ రీతు గెలిచేసేది. రీతు గెలిచిన తర్వాత ఏమైందిరా అంటే, తర్వాత రీతు మరియు వేరే వాళ్ళు ఆ టాస్క్లో పాల్గొనే వాళ్ళండి. కాబట్టి ఎంతో సూపర్గా ఆడి కళ్యాణ్ మరియు తనుజ విన్నింగ్ అయ్యేలా చేశారండి. ఈ విన్నింగ్లో కళ్యాణ్ పాత్ర ఎంత ఉందో తనుజ పాత్ర కూడా అంతే ఉంది అని నా ఒక అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటని కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత సెకండ్ టాస్క్ వచ్చేసరికి ఈ మూట్లు ఎత్తేసేది, మళ్ళా నక బాక్స్లో ఉండే బాల్స్ ఎత్తేసి కరెక్ట్గా హోల్స్లో వేసి దీనికి కళ్యాణ్కి చెప్పే పని. ఆల్రెడీ కళ్యాణ్ వచ్చేసి ఒక సోల్జర్, తను ఇలాంటి ట్రైనింగ్స్ ఎన్నో ఎన్నో ఎన్నెన్నో చేసుకున్నాడండి. కాబట్టి చాలా ఈజీగా అయితే ఈ టాస్క్లో కళ్యాణ్ అయితే గెలిచాడు. కాకపోతే ఒక విషయం చెప్పాలండి రీతు గురించి. ఏమి ఆడిందండి రీతు కూడా నిజంగా. కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఒప్పుకోవాలండి, అయ్యో రీతు చాలా టఫ్ ఇచ్చింది అని చెప్పేసి. నిజంగా అంత టఫ్ ఇస్తుంది అని చెప్పేసి ఎవరు ఊహించలేదండి. అంత టఫ్ అయిన టఫ్ ఇచ్చింది రీతు. దీని గురించి మీరేమనుకుంటున్నారో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక లైక్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.